Welcome to Namitha News. ఉపాధి హామీ కూలీల బిల్లులు చెల్లించాలని సబ్ కలెక్టర్కు మొరపెట్టుకున్న కూలీలు. నిమ్మనపల్లి మండలం రాచవేటివారిపల్లి పంచాయతీ ఉపాధి హామీ కూలీలకు సుమారు 4 నెలలుగా 36 మంది ప్రతిరోజు ఉపాధి హామీ దినకూలీ చొప్పున 16 వారాలుగా పనిచేస్తున్నాము. ఎండలో కష్టపడి పనిచేసే మాకు 4 నెలలకు గాను 4 వారాల డబ్బులు మాత్రమే చెల్లించారు. ఇంకనూ 13 వారాల డబ్బులు మాకు అందలేదు. మేము ఏ విధంగా జీవనం సాగించాలి? రెక్కాడితే గాని డొక్కాడని బతుకులు మావి. డ్వాక్రాకు బిడ్డల భవిష్యత్తు కోసం, చదువుల కోసం, పిల్లల స్కూల్కి మొదలైన మా జీవితం కొనసాగించడానికి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని అన్నారు. ఉపాధి హామీ కూలీలు మంజూరు చేసి మమ్మల్ని ఆదుకోవాలని సబ్ కలెక్టర్కి వినతి పత్రం అందజేసిన కూలీలు. ఈ కార్యక్రమంలో చిన్నప్ప, మాణిక్యం, ఆనంద్, చంద్ర, సుజాత, శారద, మంజుల, అలివేలు, జయమ్మ, లక్ష్మమ్మ, మంగమ్మ, గోవిందమ్మ, కృష్ణమ్మ, ఈశ్వరమ్మ, వెంకటమ్మ, వీరప్ప తదితరులు కూలీలు పాల్గొన్నారు.
ఉపాధి హామీ బిల్లులు చెల్లించాలి. ఉపాధి హామీ బిల్లులు వెంటనే చెల్లించాలి. ఉపాధి కూలీలు ఆదుకోవాలి. ఉపాధి హామీ బిల్లులు వెంటనే చెల్లించాలి.
మండలము, మాది గుండ్లబురుజు, రాయచవిటివారిపల్లి. మేము మా బాధల గురించి మా పిల్లలతో గురించుకొని మేము బాధలు పడలేక మేము ఇటు వచ్చినాం. మేము మా బాధలు మాకు పిల్లలకి పాడు మరి మేము ఇది బిల్లులు కట్టుకోలేక, డ్వాక్రా కట్టుకోలేక, పై ఆటల్లో ఎత్తుకుంటే డబ్బులు కట్టలేక మేము ఈరోజు మాకు కాజేస్తారు, మా పని అవుతుంది మేము ఈరోజు ఇక్కడికి వచ్చినాం. కాదు చెప్తాను కదా, పర్లేదు సార్. మాకు మా ఇబ్బందుల గురించి బట్టి మాకు ఎన్నో బాధలు ఉంటాయి కాబట్టి మేము ఈ రోజు ఇక్కడికి వచ్చినాము. తర్వాత మాకు అన్ని మాకు కరెక్ట్గా నెరవేరాలి.
పల్లి పంచాయతీ గుండ్లబుర్జు. మేము ఉపాధి హామీ కూలీలుగా గత 4 నెలలుగా మేము పనిచేస్తున్నాము. అయితే మాకు 4 నెలలకి చేరి 4 వారాలు మాకు బిల్లు చెల్లించినారు. కానీ ఇంతవరకు మాకు డబ్బులు వేయడం లేదు. దాదాపు 13 వారాల డబ్బులు మాకు రావడం లేదు. మాకు జీవనోపాధి చాలా కష్టంగా ఉండాది. అయితే ఇంకా రేపో మాపో స్కూళ్ళు కూడా తెరుస్తారు. మా బిడ్డలు స్కూల్లో చేర్పించుకోవాలన్నా, వాళ్ళకి పుస్తకాలు తీసేవాళ్ళన్నా చాలా ఇబ్బందిగా ఉంది. ఈ లేడీస్ కూడా డ్వాక్రాలు, బ్యాంక్ అప్పులు కూడా కట్టేదానికి చాలా కష్టంగా ఉంది. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు ఉపాధి హామీ పథకం డబ్బులు మరి సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా మీరు తెప్పించి మమ్మల్ని ఆదుకోవాలని అని మేము ప్రార్థిస్తున్నాము. మీ కమిషనర్ గారికి కూడా మేము విన్నవించుకుంటున్నాము. మా మొర ఆలకించండి. మేము చాలా ఇబ్బందుల్లో ఉండాము. దయచేసి మాకు ఉపాధి హామీ కరువు పని బిల్లు డబ్బులు వెంటనే చెల్లించల్లా. గతంలో అయితే మరి నారా లోకేష్ బాబు గారు మినిస్టర్గా ఉన్నప్పుడు క్రమం తప్పకుండా బిల్లులు చెల్లించేవాళ్ళు. మీరు మరి ఉన్నత స్థాయి నుండి వచ్చినారు, ఇంకా మాకు మంచి సహాయం చేస్తారనుకుంటే మీరు ఈ మాదిరి మాకు బిల్లులు నెల పొడవునా చెల్లించకపోతే మేము ఏ విధంతో మేము జీవనోపాధం చేసి మేము ఎట్లా ఉపాధి హామీ పనులు చేయాల? మేము ఏఈ గారిని మా అధికారులను అడిగితే డబ్బులు వేస్తాం వేస్తాం అంటూ ఉన్నారు. కానీ ఇంతవరకు మాకు నాలుగు బిల్లులు వేసినారు 4 నెలలుగా. మేము ఏ విధంతో బతకాలా? దయచేసి మాకు ఉపాధి హామీ బిల్లులు వెంటనే చెల్లించాలని అధికారులకి, రాజకీయ నాయకులకి మేము మనవి చేస్తున్నాం. 6 నెలలు 13 వారాలు డబ్బులు రావాల, దాదాపు అంటే 3 నెలలకు పైన
15,000 దాకా రావాలా,
ఒక 12 నుండి 15,000 దాకా ఒక మనిషికి రావాలా. ఆ విధంగా రోజుకి 40 మంది, 45 మంది మేము ఉపాధి హామీ పనులు చేస్తున్నాము. అయితే మాకు ఇన్ని రోజులు ఇవ్వకుండా పోతే మేము ఎట్లా బతకాలా? చాలా కష్టంగా ఉంది. చీటీలు కట్టుకొని కానీ, మరి బిడ్డలు చదివించుకోవడం కానీ.